ఏంటి హిందూ మతం గొప్ప? ఈ సనాతులు వారి మతంను అగ్రస్థానంలో ఉంచటానికి పడరాని పాట్లు పడుతున్నారు. తెలుగు ప్రజలు చరిత్ర తెలుసుకోవటం ప్రారంభించిన తరువాత ఖచ్చితంగా ఈ క్రింది ప్రశ్నలు మనసులో వేధించక మానదు. కాబట్టి హిందూ మతం యొక్క గొప్ప ఏంటో, అందుకు కారణాలు ఏంటో ఖచ్చితంగా తెలుగు ప్రజలు తెలుసుకోవాలి. లేకపోతే ఈ సనాతులు పుక్కిట పురాణాలు చెప్పటం ఆపరు. స్త్రీకి మీ మతంలో చోటు లేకపోవటమా? స్త్రీని పశువు కన్నా హీనంగా చూడటమా? స్త్రీకి చదువుకునే అర్హత లేకపోవటమా? స్త్రీని వట్టి వంటింటి కుందేలుని చేయటమా? స్త్రీని శూద్ర జన్మలోకి నెట్టివేయటమా? స్త్రీకి మోక్ష మార్గమే లేకపోవటమా? స్త్రీని సాంప్రదాయం సత్తుబండలు అని చెప్పి పశువుని దొడ్డిలో కట్టినట్టు కట్టివేయటమా? ఏ మతం కూడా ఆలోచించటానికి సిగ్గుపడే పని అయిన సతీ సహగమనం చేయించటమా? యజ్ఞవల్క్యుడు మనువు కన్నా రెండు ఆకులు ఎక్కువ చదివి స్త్రీని ఇంకా దిగజార్చటమా? కుమారిల భట్టు జైన మతంలో చేరి జైనమత సిద్ధాంతాలను తెలుసుకుని తరువాత జైన గురుద్రోహం చేయటమా? కుమారిల భట్టు జైన మతాచార్యులను గానుగలలో వేసి చితక్కొట్టి చంపించటమా? శంకరాచార్యుడు బౌద్ధులను చిత్రహింస చేసి బౌద్ధుల నాశనానికి కారకుడుగా మారటమా? శంకరాచార్యుడు బుద్ధుణ్ణి విష్ణు అవతారంగా మార్చటమా? లేదా రామానుజాచార్యుడు అవలోకితేశ్వరుణ్ణి విష్ణు అవతారంగా మార్చి కలియుగ దేవుణ్ణి సృష్టించటమా? సనాతన మతం పేరిట ఆంధ్రదేశంలో యుద్ధాలు చేయించటమా? జైన బౌద్ధ గ్రంథాలను, ఆలయాలను, చైత్యాలను మీ మతంలోకి మార్చుకోవటమా? బౌద్ధ జైన జినాలయాలను, చైత్యాలను, శిల్పాలను, గుహాలయాలను సర్వనాశనం చేయటమా? మూఢనమ్మకాలకు హారతులు పడుతూ ఆంధ్రదేశాన్ని అంధకారంలోకి తోయటమా? లేదా ఆంధ్రదేశంలో చార్వాకుల నీడ కూడా లేకుండా చేయటమా? ఏంటి మీ హిందూ మతం గొప్ప? ఎందుకు మీ హిందూ మతం అగ్రస్థానంలో ఉంది? ఎందులో మీ హిందూ మతం సనాతనం? వీటికి సమాధానాలు ఉద్గండ గండభేరుండ సంస్కృత పండితులైన వారే ఈ పామరునికి బోధించాలి.